గతంలో మీరు చేసిన స్టేట్మెంట్ లో నియంతృత్వ పాలన తెలంగాణలో ఉంది, గడిల పాలనకి వ్యతిరేకంగా నేను రాజకీయాల్లోకి వస్తాను, బహుజన సమాజ్వాద్ పార్టీలో చేరుతూ బహుజనుల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం వచ్చానంటున్నారు. ఇప్పుడు అదే గడిల పాలనలో ప్రవీణ్ కుమార్ బందీ అయిపోయి ఉన్నారు. అదే కేసీఆర్ దళితులను ముఖ్యమంత్రి చేస్తున్నారు, అవ్వలేదు.
లో కూడా తప్ప దళితులే సీఎం కావాలని ఎక్కడ చెప్పలేదు.
బంగారు తెలంగాణలో బానిసలాగా ఫామ్ హౌస్ చుట్టూ తిరగలేనని అమ్మకు చెప్పా. బహుజనుల రాజ్యం త్వరలోనే వస్తుంది, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎవరో పదవులు అనుభవిస్తున్నారు అని చెప్పి మీరు చెప్పారు. సో బీఆర్ఎస్ లో బహుజన రాజ్యం ఎట్లా సాధ్యమవుతుంది?
మిగతా
బీఆర్ఎస్ లో వారసులు ఉన్నారు, వారసత్వ పోరాటం నడుస్తోంది, ఇవన్నీ నడుస్తున్న ఈ ప్రాసెస్ లో అది కాదని బహుజనులకు దళితులకు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ బీఆర్ఎస్ లో ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడున్నా కూడా నా గుండెలో ఏ సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని మాత్రం నేను కాపాడుతాను.
మీరు బీఆర్ఎస్ పార్టీలో మీ గుండెలో ఉన్న సిద్ధాంతాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం సాధ్యమైంది అనుకుంటున్నారు? Praveen Kumar as I P S officer చాలా sincere and straight forward officer గా చూసాం. రాజకీయాల్లో మీరు మిగతా రాజకీయ నాయకులు లాగానే కాలు అటు ఇటు వేసి అవసరానికి తగ్గట్టుగా మారుతూ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రవీణ్ కుమార్ చేసిన ఏవైతే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అదే ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ లో చేరిన తర్వాత చెప్పే మాటల మధ్య ఉన్న డిఫరెన్స్ ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు?
నేను నేను రజనీ గారు.
ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తి సామాజిక తెలంగాణ రాలేదు అని చెప్పి కల్వకుంట్ల కవిత బహిరంగంగా వచ్చి చెప్తూ ఉన్నారు. కానీ గతంలో సామాజిక తెలంగాణ రాలేదన్న ప్రవీణ్ కుమార్ మాత్రం ఈ రోజు బీఆర్ఎస్ లో చేరిన తర్వాత సామాజిక తెలంగాణ కనిపిస్తుంది. కుటుంబంలో ఉన్న కేసీఆర్ కుమార్తె మాట నమ్మాలా తెలంగాణ సమాజం? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు